HP certified చేసిన refurbished laptop అయితే మీ ముందరికి తీసుకొచ్చాను. One year on site warranty అయితే ఉంటుంది. ఈ ల్యాప్టాప్ మామూలుగా బడ్జెట్లో ల్యాప్టాప్ కొనాలనుకునే వారికి అయితే ఈ ల్యాప్టాప్ బాగా ఉపయోగపడుతుంది. మీరు తక్కువలో ల్యాప్టాప్ కావాలని చెప్పి మామూలుగా సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్ పర్చేస్ చేయడానికి అయితే వెళ్తుంటారు. అలాంటి ల్యాప్టాప్ పర్చేస్ చేసే బదులుగా ఇది HP కంపెనీ వారిచే సర్టిఫైడ్ చేసిన laptop with one year warranty ఉంటుంది. వన్ ఇయర్ వచ్చేసి డోర్ స్టెప్ మీ ఇంటి దగ్గరకు వచ్చి ఆన్ సైట్ లో సర్వీస్ ఏ విధంగా కాల్ అయితే బుక్ చేస్తామో సేమ్ అదే విధంగా కాల్ బుక్ చేసినట్టయితే మీ డోర్ స్టెప్ వచ్చి సర్వీస్ అయితే చేయడం జరుగుతుంది. Hundred percent H P refurbished laptops అయితే మీ ముందరకైతే తీసుకొచ్చాను. సో ఈ ల్యాప్టాప్ అయితే అన్బాక్సింగ్ చేసి దీని కాన్ఫిగరేషన్, అలాగే సెకండ్ హ్యాండ్ లో తీసుకునే బదులుగా ఈ ల్యాప్టాప్ తీసుకుంటే మీకు ఉపయోగం ఎంత ఉంది, కొత్తది పర్చేస్ అయితే చేసినట్టయితే ఎలాంటి వారంటీ దొరుకుతుందో సేమ్ అలాంటి వారంటీతో అయితే ఈ ల్యాప్టాప్స్ అయితే మీ ముందరకైతే తీసుకురావడం జరిగింది. ఈ వీడియో మీరు క్లియర్ గా చూసినట్టయితే మీకు బడ్జెట్ లో ల్యాప్టాప్ కావాలనే వారికి అయితే బాగా ఉపయోగపడే వీడియో ఇది. మీరు క్లియర్ గా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మీరు ఇంతకు ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. మీ మిత్రులకే కానీ లేదా మీ ఇలా తక్కువ బడ్జెట్ లో ల్యాప్టాప్ కొనాలనుకునే వారికి అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ముందుగా నేను మీ Nagaraju, welcome to my channel, welcome to tech in Telugu Tara. ముందుగా అయితే ఈ ల్యాప్టాప్ ను మనం అన్బాక్సింగ్ అయితే చేద్దాం. క్లియర్ గా అన్బాక్సింగ్ చేసి ఈ ల్యాప్టాప్ కొత్త ల్యాప్టాప్ తీసుకుంటే ఎలాంటి మీకు సర్వీసెస్ ఉన్నాయో అలాంటి సర్వీస్ ఉంటుంది. అలాగే న్యూ ల్యాప్టాప్ తీసుకున్నట్టయితే ఎలాంటి క్రాచెస్ లేకుండా అయితే ల్యాప్టాప్స్ వస్తాయో సేమ్ ల్యాప్టాప్ అయితే మీ ముందరకు తీసుకొచ్చాను. ఇప్పుడు ముందుగా దీన్ని అయితే అన్బాక్సింగ్ చేసి మీకు చూపెడతాను. ల్యాప్టాప్ అయితే చూడండి, ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేసింది ఇది HP లోగో సర్టిఫైడ్ refurbished. ఇది వచ్చేసి HP లో refurbished laptop. ఇది H P EliteBook eight forty G six laptop అండి. ఇది i five eighth generation, eight G B RAM, five twelve G B S S D తో అయితే వస్తుంది. ఇది అలాగే విండోస్ టెన్ ప్రో తోనైతే మీకైతే రావడం పడుతుంది. ఫుల్ వర్షన్ మీకు విండోస్ అయితే దీనిలో క్లియర్ గా ఉంటుంది. ముందుగా ల్యాప్టాప్ అయితే అన్బాక్సింగ్ చేసి మీకు చూపెడతాను. క్లియర్ గా ఈ విధంగా ప్యాక్ నీట్ గా సీల్ అయితే చేసి వస్తుంది. ఇప్పుడు ఈ సీల్ ఓపెన్ చేసి మీకు ఏ విధంగా ఉంటుందో ల్యాప్టాప్ కూడా క్లియర్ గా చూపెడతాను. అన్బాక్సింగ్ చేయగానే దీంట్లో క్లియర్ గా ఒక వారంటీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ దీనిలో వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్ ఇదేంటంటే థర్డ్ పార్టీ ఎలక్ట్రానిక్స్ బజార్ ద్వారా ఇదైతే మనకు సర్వీస్ అయితే ఉంటుంది. దీని ద్వారా ఇగో ఫోన్ నంబర్, మనకు ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసే ఫోన్ నంబర్, దీంతో పాటుగా మెయిల్ ఐడి, అలాగే వెబ్సైట్ కూడా దీనికైతే ఇవ్వడం జరిగింది. సో క్లియర్ గా మీకు కూడా ఇది పెట్టేస్తాను. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేదు, చాలా నీట్ కండిషన్. చూడండి, HP elite book. ఇది HP elite book అనేది కమర్షియల్ మోడల్ అండి. కమర్షియల్ సిరీస్ లో మనం వాడుకోవడానికి ఈ ల్యాప్టాప్ బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ అడాప్టర్ కూడా చూడండి, ఒరిజినల్ అడాప్టర్. అడాప్టర్ కూడా original adapter, original power cable ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కీప్యాడ్ కానీ ఇక్కడ మనకు వచ్చేసి ఫింగర్ ప్రింట్, టచ్ ప్యాడ్ కానీ క్లియర్ గా పూర్తి చెక్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ వరకు మీకు ఆన్ సైట్ వారంటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీకు ఇది ఆన్ చేసి మీకు చెక్ చేసి కూడా చూపెడతాను. ఎలాంటి ప్రాబ్లం ఉన్నదని క్లియర్ గా చెక్ చేసిన తర్వాత మళ్ళీ నీట్ గా ప్యాక్ చేసి HP సర్టిఫైడ్ చేసి ఇచ్చిన ల్యాప్టాప్ కనుక మనకు వారంటీ కూడా మీరు ఎప్పుడైనా కాల్ చేసినా ఆన్ సైట్ వారంటీ అయితే దొరుకుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేదు, నీట్గా సేమ్ ఎలా ఉందో అలా ప్యాక్ చేసి అయితే వచ్చింది చూడండి ల్యాప్టాప్ మనకు. సో ల్యాప్టాప్ అయితే ముందుగా ఆన్ చేసి అయితే ఒకసారి చెక్ చేద్దాం. మాక్సిమం స్క్రూ దగ్గర కూడా మనకు స్టిక్కర్ అయితే వేయడం జరిగింది. మనకి ఇక్కడ నీట్గా వాళ్ళైతే వారంటీ పర్పస్లో మనకైతే నీట్గా ప్యాక్ చేసి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది H P EliteBook eight forty G six. దీంట్లో వచ్చేసి ఈ ల్యాప్టాప్ లో టూ యూఎస్బి పోర్ట్స్, అలాగే వన్ హెచ్డిఎంఐ, అలాగే ల్యాన్, అలాగే టైప్ సి పోర్ట్ కూడా ఉంది. చాలా బాగుంది. ఫోర్టీన్ ఇంచెస్ ల్యాప్టాప్ ఇది వచ్చేసి. ఫోర్టీన్ ఇంచెస్ లో ఇంత నీట్ కండిషన్ లో మనకు ల్యాప్టాప్స్ బయట దొరకవు, అది విత్ వన్ ఇయర్ వారంటీతోని. ఈ ల్యాప్టాప్ తో పాటుగా మేమైతే ఒక బ్యాగ్ కూడా ఉచితంగా ఇస్తాము, అలాగే ఒక మౌస్ కూడా ఇస్తాము. ఈ ల్యాప్టాప్ లో చూడండి టచ్ ప్యాడ్ కూడా చాలా నీట్ గా బిగ్ సైజ్ లో మంచిగా ఉంది. అలాగే బ్యాక్ లైట్ కీబోర్డ్ తో పాటుగా ఉంది. H P EliteBook commercial series laptop అండి ఇది. సో ఇది కమర్షియల్ సిరీస్ ల్యాప్టాప్ కనుక ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. జూమ్ ఇంటర్వ్యూస్ కానీ, అలాగే ఎవరైతే కోడింగ్ నేర్చుకునే వారికి, అలాగే సాఫ్ట్వేర్ ట్రైనింగ్ అయ్యే వారికి కూడా ఈ ల్యాప్టాప్ చాలా బాగా ఉపయోగపడుతుంది విత్ వన్ ఇయర్ వారంటీతోని. యాక్చువల్లీ మనం refurbished laptop పర్చేజ్ చేసేటప్పుడు చాలా మట్టుకు అయితే ఇంపోర్టెడ్ ల్యాప్టాప్స్ అయితే వస్తున్నాయి. అలాంటి ల్యాప్టాప్ అయితే కాదండి, ఇది HP సర్టిఫైడ్ చేసి అయితే ఇస్తుంది. చాలా నీట్ కండిషన్ లో రావడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ ల్యాప్టాప్ నేను మీకు డోర్ స్టెప్ మీ ఇంటి దగ్గరికే కొరియర్ చేస్తాను, మీరు మాకు అమౌంట్ పే చేసినట్టయితే. న్యూ ల్యాప్టాప్స్ లో వచ్చేసి మనకు ల్యాన్ పోర్ట్ అయితే ఉండదు. ఈ ల్యాప్టాప్ లో ల్యాన్ పోర్ట్ ఆప్షన్ ఉంటుంది. ఈ ల్యాప్టాప్ వచ్చేసి ఎలైట్ బుక్ వచ్చేసి కంప్లీట్ మెటల్ బాడీతో అయితే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ గా అయితే యూజ్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ వారంటీతో దొరుకుతుంది. వన్ ఇయర్ వారంటీలో టోటల్ గా ఈ ల్యాప్టాప్ లో ఏం ప్రాబ్లం ఉన్న హార్డ్వేర్ యూనిట్ కు వన్ ఇయర్ వారంటీ సర్వీస్ అయితే దొరుకుతుంది. బట్ అడాప్టర్ అండ్ బ్యాటరీకి మాత్రం సిక్స్ మంత్స్ వారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అడాప్టర్ అండ్ బ్యాటరీకి సిక్స్ మంత్స్ వారంటీ మాత్రమే దొరుకుతుంది. ఈ సిక్స్ మంత్స్ లో అడాప్టర్ అండ్ బ్యాటరీ ఏ ప్రాబ్లం వచ్చినప్పటికీ మీకు హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్మెంట్ జరుగుతుంది. ల్యాప్టాప్ కు మాత్రం వన్ ఇయర్ వారంటీ అయితే క్లియర్ కట్ గా ఉంటుంది. ఇప్పుడు డెల్, లెనోవో అండ్ HP ఈ మూడు బ్రాండ్లలో చాలా వేరియేషన్ వెరైటీస్ మోడల్స్ అయితే ఉన్నవి. ఈ రోజు అయితే ఇప్పుడు నేను మీకు ఎలైట్ బుక్ అయితే నేను మీకు ఇంట్రడ్యూస్ చేశాను. ఈ మీరైతే ఈ ల్యాప్టాప్ పర్చేజ్ చేయాలనుకుంటే మాకు వాట్సాప్ నంబర్ ఇస్తాను, దాంట్లో మీరు పిన్ చేయండి. మీకు దీని ప్రైస్, దీని డీటెయిల్స్ క్లియర్గా అయితే మీకు ఇస్తాను. మీకు విత్ వన్ ఇయర్ వారంటీ, మీకు on site door step warranty ఉంటుంది. ఒకవేళ మీరు నాన్ లోకల్ అయి ఉండి మీరు పర్చేజ్ చేయాలి, ఈ ల్యాప్టాప్ మాకు బాగుంది అనిపించే వారికి అయితే మీరు ఎక్కడున్నా పర్లేదు, ఈ తెలుగు రాష్ట్రాలైనా పర్లేదు, మీరు ఎక్కడైనా పర్లేదు, కొరియర్ ఫెసిలిటీస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవైలబుల్లో ఉంది. మీకు నీట్గా ప్యాక్ చేసి నేను మీకు కొరియర్ అయితే చేస్తాను. మా దగ్గర పర్చేస్ చేసిన వారికి ఏమేమి ఇస్తామంటే ఈ ల్యాప్టాప్తో పాటుగా ఒక మంచి HP బ్యాగ్ ఇస్తాము, దాంతోపాటు ఒక మౌస్ కూడా, కాంప్లిమెంటరీ మౌస్ కూడా ఇస్తున్నాను నేను. ఎలైట్ బుక్ ల్యాప్టాప్ ఇది కావాలి అనే వారికి అయితే మా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. క్లియర్గా మీకు నేను డీటెయిల్స్ అయితే ఇస్తాను. మీరు మాకు అమౌంట్ పే చేసినట్టయితే మీకు కొరియర్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసినప్పటికీ కూడా నేను మీకైతే క్లియర్గా మీకు సొల్యూషన్స్ అయితే ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇదండి నేను జెన్యున్గా రివ్యూ ఇస్తున్నాను. జెన్యున్గా మేము ప్రోడక్ట్ అయితే సేల్ చేస్తాము.
దాదాపుగా మేము ఎయిటీన్ ఇయర్స్గా ఈ స్టోర్ రన్ చేస్తున్నాం కనుక క్లియర్గా నేను ఇప్పుడు మీకు మంచి ప్రోడక్ట్ ఏది ఉందో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. హైదరాబాద్ నుండి కూడా మీకు నేను షిప్పింగ్ ఉంది అండి, హైదరాబాద్ నుండి కూడా మీకు నేను కొరియర్ చేసేస్తాను. So please contact Tara computer Bazaar nine double zero double zero double nine double five six double nine one two four six four six five six. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.